తిరుత్తణిలో దర్శనం అయితే అయిపోయింది. మా వాళ్ళంతా బ్రేక్ఫాస్ట్ కోసం ఆకలి ఆకలి అనేది అంటుంటే ఇక్కడ నగరి పుత్తూరు తిరుపతి నగరికి 8 కిలోమీటర్స్ దూరంలో ఉన్నది ఈ హోటల్ దగ్గరికి అయితే వచ్చాం. బాగా ప్యూర్ వెజిటేబుల్ అంట, మంచిగా high class pure veg food అయితే ఇక్కడైతే టేస్టీ ఫుడ్ అయితే ఉంటుందంట. చూడండి ఒకసారి. నేనైతే ఏం తింటలేదు, ఎటు ఒకేసారి కాళహస్తి వెళ్ళాక అక్కడ దర్శనం కూడా చేసుకున్న తర్వాత ఒకేసారి తిందాంలే అన్నట్లు నేనైతే టిఫిన్కి రాలా. ఇదైతే హైవే అంతా మంచు.